BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో అక్టోబర్ 2, 2024 నుండి 8 అక్టోబర్ 2024 వరకు నిర్వహించే వన్యప్రాణి వారోత్సవాలలో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు మిన్వారా కాలేజీలో ఏర్పాటు చేసిన వన్యప్రాణుల సంరక్షణ మనందరి బాధ్యత కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే పరుపుల సత్యప్రభ. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వన్యప్రాణులు మరియు అటవీ సంరక్షణ మనందరి బాధ్యత అని, జీవ వైవిధ్యం ఆవశ్యకత గురించి అందరూ తెలుసుకోవాలని, ముఖ్యంగా విద్యార్థులు వన్యప్రాణుల మరియు అటవీ సంరక్షణపై అవగాహన కలిగి ఉండాలని అన్నారు.
పిల్లలకి అందరికీ కూడా మీ ద్వారా మీరు ఎక్కడైనా ఇలా జరుగుతున్నప్పుడు మీ పెద్దలకి చెప్పడం, మొక్కల్ని పెంచడం ఎంత అవసరం, మన వన్యప్రాణుల్ని సంరక్షించుకోవడం ఎంత అవసరం రేపు రాబోయే తరానికి అని మీరందరూ కూడా తెలియజేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. విద్యార్థులందరికీ కూడా ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఇలా మా పెద్దల ద్వారా సందేశాలను ఇచ్చి మీకు తెలియజేయడానికి కారణం కూడా ఇదే ముఖ్య ఉద్దేశం. మీ ద్వారా రేపు తరంలో మీ అందరూ కూడా వీటిని కూడా మీరు ముందుకు తీసుకువెళ్తారు. మీ ఇంటి దగ్గర, మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న మీ వాళ్ళందరికీ కూడా మీరు వివరిస్తారు అనే ఒక ఉద్దేశంతో ఇలా విద్యార్థుల మధ్యలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న పెద్దలకైతేనే మన ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలకు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మనం వన్యప్రాణుల్ని, అడవిలో ఉన్న మొక్కల్ని అన్నింటినీ కూడా సంరక్షించుకోవడం అన్నది చాలా అవసరం ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో. వీటిలన్నింటినీ కూడా మనం కాపాడుకోవాలి, మన ప్రకృతిని.